In the book of Deuteronomy in chapter 11,
ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయంలో
the Lord said to the people of Israel
ప్రభు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పింది ఏమిటంటే
in verse 18,
18వ వచనంలో,
"You shall impress these words of mine on your heart and on your soul,
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోనూ మీ మనస్సులోనూ ఉంచుకుని
and you shall bind them as a sign on your hand."
వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
See, that means that I must never do anything with my hands which are contrary to the word of God.
దాని అర్థం ఏమిటంటే దేవుని యొక్క వాక్యానికి విరోధమైనటువంటి సంగతి, వ్యతిరేకమైనటువంటి సంగతి నా చేతితో నేను ఎప్పుడూ చేయకూడదు అని.
And they shall be as frontals on your forehead, the last part of verse 18.
ఈ 18వ వచనం చివరి భాగంలో అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను.
That means it must be in your mind all the time.
దాని అర్థం ఏంటంటే అవి ఎల్లప్పుడూ కూడా మీ మనసులో ఉండాలి అని.
God's word must be in our mind, it must be in all that we do.
దేవుని యొక్క వాక్యము మనం చేసే వాటి అన్నింటిలోనూ కూడా మన మనసులో వాక్యం ఉంటూ ఉండాలి.
Then the next responsibility, verse 19, is to teach it to our children.
తరువాత ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే 19వ వచనాన్ని వాటిని మన పిల్లలకు నేర్పించాలి.
Not just in some little family prayer time.
ఏదో చిన్న కుటుంబ ప్రార్థన సమయంలో మాత్రమే కాదు.
It says when you sit in your house,
ఇక్కడ వాక్యంలో చెప్పడం, మీ ఇంట్లో కూర్చున్నప్పుడు,
when you're going for a walk along the road with your children,
మీ పిల్లల్ని తీసుకుని రోడ్డు మీద మీరు నడుస్తూ వెళ్తున్నారనుకోండి,
and when you're about to go to sleep, and when you get up in the morning.
మీరు పడుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఉదయాన్నే మీరు లేచినప్పుడు,
He was saying God's word must always be there to be able to talk to your children in a very natural way.
ఒక సామాన్యమైనటువంటి విధానంలో దేవుని యొక్క వాక్యము ఎల్లప్పుడూ కూడా మీ పిల్లలకు చెప్పేదిగా ఉండాలి.
Then he said in verse 20, it's good to have these verses written on your walls
తర్వాత 20వ వచనంలో మీ ఇంటి ద్వారబంధముల మీద, గౌనుల మీద ఈ వాక్యాలు రాయటం మంచిది.
and on your gate,
మీ యొక్క గౌనుల మీద
that people who come know that your house is a house of God.
ఆ ప్రజలు చూసేటటువంటి వాళ్ళు మీ ఇల్లు దేవుని గృహం అనే సంగతి వాళ్ళకి తెలుస్తుంది.
That means you're not ashamed of God's word.
అంటే దేవుని వాక్యాన్ని గురించి మీరేం సిగ్గుపడట్లేదని.
A lot of Christians are ashamed of God's word.
అనేక మంది క్రైస్తవులు దేవుని యొక్క వాక్యం అంటే వాళ్ళు సిగ్గుపడుతూ ఉంటారు.
They don't talk about the Word of God in a very natural way with their families.
సామాన్యమైనటువంటి విధానంలో వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ దేవుని వాక్యాన్ని గురించి ఎప్పుడు మాట్లాడుకోరు.
I want to encourage you to teach, to speak about God's word just like you speak about the news and about the cricket score.
చూడండి, మీరు వార్తల గురించి ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటారో, క్రికెట్ స్కోర్ గురించి ఎట్లా మాట్లాడుకుంటారో, అట్లనే దేవుని వాక్యం గురించి కూడా మీ ఇంట్లో ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
In a very natural way with our children, with
సామాన్యమైనటువంటి విధానంలో మన పిల్లలతో ఇట్లా మాట్లాడుతూ ఉండాలి.
the brothers who come to visit our home.
లేకుంటే మన గృహాన్ని దర్శించడానికి వచ్చిన సహోదరులు తర్వాత అప్పుడు ఏం జరుగుతుంది?
And then what will happen? Your days and the days of your sons will be multiplied.
అలాగ చేసిన యెడల యెహోవా మీ పితరులకు ఇచ్చిన ప్రమాణం చేసిన దేశం మీ దినములో మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశం నుంచి విస్తరించును.
Verse 21. See, in the Old Testament, the main thing was a long life.
పాత నిబంధనలో చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే దీర్ఘాయుష్ అనేది.
If you lived a long life, God was blessing you.
ఒకవేళ మనిషి దీర్ఘాయుష్ కలిగి ఉంటే దేవుడు మిమ్మల్ని దీవించాడని.
But in the New Testament, it's not a long life.
అది నూతన బంధంలోకి వచ్చేసరికి దీర్ఘాయుష్ కాదు.
Adam lived for 930 years.
ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు.
Jesus lived only 33 years.
యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాలు జీవించారు.
Which would you prefer?
ఏది కావాలి మీకు?
What's the use living 930 years in sin?
930 సంవత్సరాలు పాపంలో జీవించడం వల్ల ప్రయోజనం ఏంటి?
In the New Testament, it is not how long you live.
నూతన బంధంలో ఏమిటంటే మీరు ఎంత దీర్ఘకాలం జీవించారనేది కాదు.
In the Old Testament, God said in Psalm 91, with long life I will satisfy him.
ఆ కీర్తనల గ్రంథం 91వ అధ్యాయంలో పాత నిబంధనలో నేను దీర్ఘాయుష్ ఇచ్చి అతన్ని తృప్తిపరిచేదనని వాక్యం ఉంది.
But in the New Testament, the important thing is to finish the work God has given us.
అయితే నూతన బంధంలో ఏమిటంటే దేవుడు మనకిచ్చినటువంటి పనిని సంపూర్తి చేయటం ప్రాముఖ్యమైనది.
Jesus finished it when he was 33.
యేసుక్రీస్తు ప్రభువారు 33 సంవత్సరాలకే తన పని పూర్తి చేశారు.
The Apostle James said by 30 itself he finished it. Herod beheaded him.
అపోస్తులైనటువంటి యాకోబు కూడా 30 సంవత్సరాలకే తన పని పూర్తి చేశాడు. హేరోదు తన ఖడ్గాన్ని శిరచ్ఛేదనం చేశాడు.
John finished when he was 95.
యోహాను 95 సంవత్సరాలకి పని పూర్తి చేశాడు.
Paul finished when he was 67.
పౌలు 67 సంవత్సరాలకి పూర్తి చేశాడు.
But he could say, I finished my course.
చెప్పగలిగాడు, నా పరుగు నేను తుదముట్టించితిని.
He once said, I have no interest in life except to finish my course.
ఆయన అన్నాడు, నా యొక్క పరుగు తుదముట్టించడం కంటే జీవితంలో నాకు ఏ ఇతర శ్రద్ధ ఆసక్తి లేదు.
I don't even count my life dear unto myself so that I can finish the ministry Lord has given me.
ప్రభు నాకు అప్పగించినటువంటి పరిచర్యను నేను ముగించడం తప్ప, పరిపూర్తి చేయడం తప్ప ఇతర విషయాల్లో నాకు ఏ విధమైన శ్రద్ధ లేదు.
These New Testament apostles were not interested in living a long life.
ఆ నూతన బంధంలో ఉన్నటువంటి అపోస్తులు దీర్ఘకాలం జీవించడంలో వాళ్ళకి ఆసక్తి లేదు.
They were interested in finishing the work God appointed for them.
వాళ్ళ శ్రద్ధ అంతా ఏమిటంటే దేవుడు ఏ పని కోసం వాళ్ళు నియమించాడో ఆ పనిని పూర్తి చేయడం.
To live a long life is the desire of Old Testament people.
దీర్ఘకాలం జీవించడం అనేది, దీర్ఘాయుష్ అనేది పాత నిబంధనలో ఉన్న ప్రజల కోరిక.
And sometimes it's a dangerous thing also.
కొన్నిసార్లు అది చాలా ప్రమాదకరమైన సంగతి కూడా.
There was a king in the Old Testament called Hezekiah.
పాత నిబంధనలో హిజ్కియా అని ఒక రాజు ఉండేవాడు.
One day God said to him, my time for you is finished.
ఒకరోజు దేవుడు ఆయనతో అన్నాడు, నీకు నేను ఇచ్చిన సమయం అయిపోయింది,
Back, get your house ready and get ready to die.
నీళ్లు చక్క పెట్టుకో, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను.
You read about that in Isaiah.
యెషయా గ్రంథంలో సంగతి చదువుతాం మనం.
And he prayed, he said, oh Lord, please remember how I lived and all that.
అప్పుడు ప్రార్థన చేశాడు, ప్రభా నీ ఎదుట నీ దృష్టిలో నేను ఎట్లా జీవించినా దయతో జ్ఞాపకం చేసుకో.
God said, okay, I'll give you 15 years.
సరే ప్రభు అన్నాడు, నీకు 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాను.
That was not God's will.
అది నిజంగా దేవుని చిత్తం కాదు, అది రెండవ దానిగా ప్రభు ఇస్తున్నటువంటిది.
That was God's second best. Sometimes you keep on pestering God for something He'll give you which is not His will.
కొన్ని కొన్నిసార్లు దేవుని చిత్తం కానటువంటిది దేవుడు మీరు ఊరికి ఆయన పట్టుకుని మరలా మరలా అడుగుతుంటే సరే మీకు ఇస్తాడు.
And there is a verse like that in Psalm 106.
106వ కీర్తనలో ఆ మాట ఉంది.
It says they kept on, verse 14, in the wilderness, they kept on craving intensely. Psalm 106, verse 14. And they tempted God with their intense craving.
106వ కీర్తన 14వ వచనంలో, అరణ్యంలో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి.
They kept on saying, I want it, I want it, I want it, I want it.
నాకు ఇది కావాలి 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 అనుకుంటూ ప్రభువుని శోధిస్తూనే వచ్చారు.
So God gave them their request, verse 15.
సరే, దేవుడు వాళ్ళకి కావాల్సిన దాన్ని ఇచ్చాడు 15వ వచనంలో.
But along with that, it says He sent a leanness into their souls.
ఆయన వారికి కావాల్సింది ఇచ్చాడు, కానీ వారి ప్రాణములకు క్షీణత కలుగజేశాడు.
They became sick in their soul.
వాళ్ళ యొక్క ఆత్మలో వాళ్ళ బలహీనులు అయిపోయారు.
You know, sometimes you keep pestering God for something, He'll give it to you, and along with that, you'll get some sickness in your soul.
కొన్ని కొన్నిసార్లు మీరు కావాలి కావాలని ప్రభు ఊరికే మాటి మాటికి అడుగుతుంటే సరే ఇంక మేము మీరు అడిగిందని కాదనలేక ఇస్తారు, మీ ఆత్మలో క్షీణత కలుగుతుంది.
So, Hezekiah got his extension of 15 years.
మరి హిజ్కియా జీవితంలో దేవుడు 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు.
And after 3 years of that extension,
ఆయన ఆయుష్ పొడిగించిన 3 సంవత్సరాలకి ఆయనకు ఒక కొడుకు పుట్టాడు.
he got a son. It's all written in 2 Chronicles.
ఇదంతా రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడింది.
His son's name was Manasseh.
ఆయన కుమారుని పేరు మనస్సే.
That son would never have been born if he had listened to God and died 3 years earlier.
ఒకవేళ హిజ్కియా దేవుని యొక్క మాట విని 3 సంవత్సరాలకు క్రితమే చనిపోయి ఉంటే కొడుకు పుట్టేవాడు కాదు.
But he got this son.
అయినా ఇప్పుడు ఈ కొడుకు పుట్టాడు.
12 years later he died,
తర్వాత 12 సంవత్సరాలకు హిజ్కియా చనిపోయాడు.
and Manasseh became king.
మనస్సే రాజయ్యాడు.
And Manasseh ruled for more than 50 years.
మనస్సే 50 సంవత్సరాల కంటే అధికంగా రాజ్య పరిపాలన చేశాడు.
And he was the worst king that Judah ever had,
యూదా రాజుల్లో అంత దుష్టుడైనటువంటి రాజు ఇంకెవరు లేరు.
with idol worship and all types of evil things.
ఆయన విగ్రహారాధన కానీ సమస్తమైన దుష్ట కార్యాలు చేస్తూ వచ్చాడు.
What a misery Hezekiah brought upon Israel by praying to God to extend his life.
జీవితాన్ని ఆయుష్ను పెంచమని దేవుడిని అడగటం ద్వారా ఇశ్రాయేలు ప్రజల్లో ఈ హిజ్కియా రాజు ఎంత దౌర్భాగ్య స్థితికి పట్టుకొచ్చాడు.
Paul wanted to live until the coming of the Lord.
పౌలు క్రీస్తు ప్రభువారి రాకడ వరకు జీవించాలని కోరాడు.
He says in 1 Thessalonians 4, we who are alive will be caught up.
మొదటి తెస్సలోనికలకు 4వ అధ్యాయంలో సజీవులమైన మనము పైకెత్తబడదామని చెప్పాడు.
That includes himself.
అంటే అందులో ఆయన కూడా చేర్చాడు.
We who are alive.
సజీవులమైన మనం.
He thought he would be alive for the coming of the Lord.
అతడు అనుకున్నాడు ప్రభు వచ్చేంత వరకు సజీవుడిగా ఉంటాడు అనుకున్నాడు.
But about 10 years later,
కానీ ఒక 10 సంవత్సరాలకి
he says in 2 Timothy 4,
రెండవ తిమోతి 4వ అధ్యాయంలో
the Lord has shown me my time on earth is over.
భూమి మీద నా సమయం అయిపోయిందని ప్రభు చూపించారు.
And I am not going to ask him for an extension even for one day.
ఇంకా నా జీవితంలో ఒక్కరోజు కూడా నాకు పొడిగింపు కావాలని అడగను నేను.
His time was not over because of cancer or any sickness.
ఆయనకి ఏదో క్యాన్సర్ రోగమో వేరే రోగం వచ్చిందని సమయం అయిపోయింది అనడం లేదు.
The king was going to cut off his head.
ఎందుకంటే రాజు ఇంకా తన్ని శిరచ్ఛేదనం చేయనన్నాడు, తల తీసేస్తాడు.
That is amazing.
ఎంత ఆశ్చర్యం ఇవి.
Was it difficult for God to kill the Emperor Nero?
మరి ఎంపరర్ చక్రవర్తి నీరో చక్రవర్తిని చంపటం దేవునికి ఏమైనా కష్టమా?
God could have given him a heart attack in a moment.
దేవుడు ఆ నీరో చక్రవర్తికి హార్ట్ అటాక్ రప్పిస్తే గుండెపోటు ఒక క్షణంలో చనిపోతాడు.
Because he knows this guy is going to behead my Apostle Paul next week.
ఎందుకంటే వచ్చే వారంలో ఇతడు నా అపోస్తులైనటువంటి పౌలును అతడు తల తీసేనని
If I were there, I'd have given Nero a heart attack 1 week before that.
మరి నేను అక్కడుంటే ఒక వారం రోజుల ముందు నీరోకి గుండెపోటు వచ్చేట్టు చేసేవాడు.
But God says, my ways are not your ways.
కానీ దేవుడు అంటున్నాడు, నా మార్గములు మీ మార్గంలో ఉండవు కావు.
I say, Lord, thank you that I'm not running this earth.
ఓ ప్రభా, నీ ఈ భూమిని నేను పరిపాలించట్లేదు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
Your way is perfect.
నీ మార్గమే పరిపూర్ణమైంది.
You allow Nero to live and cut off Paul's head.
Nero చక్రవర్తి జీవించేట్టు చేశావు, పౌలు తల తీసేటట్టు చేశావు.
I cannot understand God's wisdom.
ఆ దేవుని జ్ఞానం నాకు గ్రహింపు కాదు.
But I bow down and say, Lord, your ways are perfect.
కానీ నా తల వంచి దేవుని చెప్తాను, ప్రభా నీ మార్గము పరిపూర్ణమైంది.
There are many things in our life we cannot understand.
మన జీవితంలో ఇట్లా అనేకమైన సంగతులు మనం గ్రహించలేని ఉన్నాయి.
You tell me, can you understand that God gives Nero, that wicked man, life to kill his servant Paul's head, cut it off?
దేవుడు తన సేవకుడైనటువంటి పౌలు తల తీసేయటానికి నీరో చక్రవర్తిని దేవుడు బ్రతికించాడు ఎందుకని మీరు ఏం చెప్పగలరా?
Look at all these fellows who are persecuting our dear Christian brothers and sisters in China today.
ఈ దినాల్లో చైనాలో ఉన్నటువంటి మన ప్రియ సహోదరులైనటువంటి క్రైస్తవులను, క్రైస్తవ సహోదరులు సహోదరులు వాళ్ళు హింసించేటటువంటి ప్రజలు చూడండి.
And all the secret police and the communist leaders are getting help to persecute our brothers and sisters.
అక్కడ రహస్యంగా పనిచేస్తున్నటువంటి పోలీసు గూఢచారులు, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకులు, వాళ్ళందరూ మన సహోదరులను సహోదరులు హింసిస్తున్నారు.
I said, Lord, I cannot understand your ways.
ప్రభా నీ మార్గాలు నాకు గ్రహింపు కావు.
You shut the mouths of the lions in Daniel's time.
మరి దానియేలు సమయంలో అయితే సింహాలను నోళ్ళు మూయించాం.
But when the first, second century Christians were thrown to the lions, the lions ate them up.
మరి రెండవ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులను సింహాల ముందు వేసినప్పుడు సింహాలు వాళ్ళు తినేశాయి.
What's the difference?
ఏమిటి మరి భేదం?
That was an old covenant Christian, Daniel.
ఈ దానియేలు ఉన్నటువంటిది పాత నిబంధన క్రైస్తవులు.
In the new covenant, God was going to be glorified through the suffering of his people.
నూతన నిబంధన కాలంలో దేవుడు తన ప్రజల శ్రమల ద్వారా ఆయన నామం మహింపరచబడుతుంది.
In the Old Testament, David ruled as a king and died with great honor.
పాత నిబంధనలో దావీదు ఒక రాజుగా పరిపాలన చేశాడు, జీవించాడు, మహా గొప్ప ఘనతతో చనిపోయాడు.
But Jesus, the son of David,
అయితే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఆయన ఘనతతో చనిపోలేదు.
he didn't die with honor. He died hanging in an underwear on the cross, laughed at, mocked at by everybody.
ఆయన ఏ విధమైనటువంటి వస్త్రాలు లేకుండా కొద్దిపాటి వస్త్రాలతో ఆయన గేలి చేయబడుతూ, అపహాస్యం చేయబడుతూ, సిలువ మీద వేలాడుతూ చనిపోయాడు.
Our leader is not David, our leader is Jesus.
కనుక మన నాయకుడు దావీదు కాదు, యేసుక్రీస్తు ప్రభువారే మన నాయకుడు.
Many Christians want a grand funeral when they die.
అనేక మంది క్రైస్తవులు వాళ్ళు చనిపోయిన తర్వాత మహా ఆర్భాటంతో కూడినటువంటి భూస్థాపన కావాలి.
Please keep my body in the mortuary, make sure that a lot of people come and then arrange a grand funeral for me.
వాళ్ళు అంటారు, నా మృతదేహాన్ని మార్చురీలో పెట్టి చాలా మంది వచ్చే వరకు ఉంచండి, వాళ్ళందరూ చూడాలి, చాలా గొప్ప అట్టహాసంతో నా దేహాన్ని తీసుకెళ్ళాలి.
Even after they die, they want honor.
చనిపోయిన తర్వాత కూడా మనుషులు ఘనత కావాలి.
I say, Lord, how many people came for your funeral?
నేను అంటాను, ప్రభా నీ భూస్థాపనకి ఎంతమంది ప్రజలు వచ్చారు?
There was no body kept in the mortuary or anything.
ఆ ఏ ప్రభువారి దేహాన్ని ఎక్కడ మార్చురీలో ఎక్కడ పెట్టలేదు.
Oh, what a disgraceful way you died.
నువ్వు ఎక్కడ చనిపోయావో అది చూడడానికి ఎంత తక్కువతనంగా ఉంది.
Some women took your body and put it in the grave.
మరి కొంతమంది స్త్రీలు వచ్చారు, ఆ దేహాన్ని తీసుకున్నారు, సమాధిలో పెట్టారు.
I don't want to be greater than you.
నీకంటే నేను గొప్పవాడిని కాదు.
I don't want any honor that you never had on this earth.
ఈ భూమి మీద నీకు లేనటువంటి ఘనత నాకేం అక్కర్లేదు.
That's how the apostles died.
ఆ రీతిగా అపోస్తలులు మరణించారు.
They did not want long life, they wanted to finish God's will.
వాళ్ళకి దీర్ఘాయుషు కావాలని అడగలేదు, కానీ ఉన్న కాలంలో దేవుని చిత్తం పూర్తి చేయాలి.
So the Lord says, if you obey my word,
ప్రభు అంటున్నాడు, మీరు నా మాటలు విధేయత చూపిస్తే
you will fulfill the number of your days.
మీ యొక్క దినములు సంపూర్తి అవుతుంది.